Rayadurgam పట్టణంలోని మూసా ఆర్ఎంపీ క్లినిక్ను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి భ్రమరాంబికాదేవి శనివారం సాయంత్రం సీజ్ చేశారు. ఆర్ఎంపీ వైద్యులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం మూసా క్లినిక్లో వైద్యం వికటించి గుమ్మగట్ట మండలం గలగల గ్రామానికి చెందిన అనుశ్రీ అనే చిన్నారి మృతి చెందింది. ఈ విషయంపై కుటుంబ సభ్యులు, బంధువులు, ప్రజా సంఘాలు క్లినిక్ వద్ద ఆందోళన నిర్వహించాయి. చిన్నారి మృతిపై మీడియా పత్రికల్లో పెద్ద ఎత్తున వార్తా కథనాలు వచ్చాయి. చిన్నారి మృతిపై ఇప్పటికే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆర్ఎంపీ క్లినిక్ను సీజ్ చేసి వారిపై తదుపరి చర్యలు తీసుకోనున్నట్లు డిఎంహెచ్ఓ వెల్లడించారు.
రాయదుర్గం టౌన్లో మూసా క్లినిక్ అనే ఆర్ఎంపీ క్లినిక్లో త్రీ ఇయర్స్ పాప ఐవి ఫ్లూయిడ్ పెట్టడం వల్ల డెత్ అయింది అనేది ఆ, మీడియా ద్వారా చూడటం జరిగిందండి. వాళ్ళ పేరెంట్స్ అయితే మాకు ఆఫీస్ కానీ ఎక్కడ కంప్లైంట్స్ ఇవ్వలేదు. మాకు టీవీలో, పేపర్లో, న్యూస్లో చూసాము. మా టీం మొత్తము డెమో టీము, డిఎంఎండ్హెచ్ఓ, మా వర్క్ వర్క్లో ఇది భాగం కాబట్టి వచ్చి విజిట్ చేయటం జరిగింది. ఇంతకుముందు కూడా రాయదుర్గంలో నేను అన్ని క్లినిక్లు విజిట్ చేశాను. ఆర్ఎంపీలకి సూచనలు, సలహాలు ఇచ్చాను. ఇది చేయాలి, ఇది చేయకూడదు అని కూడా చెప్పడం జరిగింది. ఈ ఇది కూడా చూశాను. అప్పుడు ఇల్లు మాత్రమే అమ్మా, ఇది క్లినిక్ కాదు అని చెప్పి నాకు బల్లలు అవి చూపించారు. నేను సీజ్ చేయాలని కూడా చూశాను. అప్పుడు హౌస్ మేడం అన్నారు, వేరే దారి లేదు, పిల్లలు చిన్న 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 చంటి బిడ్డల్ని ఒక కుటుంబ సభ్యులు ఒక పది మందిని చూపించారు. సరే, ఇది హౌస్ అనుకొని వెళ్ళిపోయాను. కానీ నిన్న న్యూస్లో ఇక్కడ బేబీ చనిపోయింది అనే ఫోటోలు, వీడియో అన్ని చూసి వచ్చి వెరిఫై చేశాను. ఆ వెరిఫికేషన్లో ఈ ఫస్ట్ రూమ్ని వాళ్ళు క్లినిక్గా వాడుతున్నట్టు ఆ విజువల్స్లో దాన్ని బట్టి అది ఆ, నిర్ధారించుకొని మేము మా టీం కూడా ఈ ఫస్ట్ రూమ్ని సీజ్ చేసి వెళ్తాం.
మేడం, ఇప్పటి వరకు చాలా సీజ్ చేస్తున్నారు, అయినా వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు కదా. అంటే ఏ-
నేను నేను ఓపెన్ చేయలేదు, నేను పర్మిషన్ ఇవ్వలేదండి.
మరి ఎట్లా అన్ని చే-
రాయదుర్గం టౌన్లో లాస్ట్ మంత్ ఒకటి, టూ మంత్స్ ముందు కూడా చేశాను. ఇంతవరకు నేను పర్మిషన్ ఇవ్వలే, వాళ్ళు ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేదా?
ఇది ఎన్ని రోజుల వరకు మేడం సీజ్?
మీరు ఇప్పుడు మన రీసెంట్ గా వచ్చారు కదా, ఎన్ని
ఎన్ని రోజుల వరకు వాళ్ళు ఏమన్నా ఆ, మీ దగ్గర కన్సల్ట్ అయ్యి మళ్ళీ మేము క్లినిక్ నడపట్లేదు అని ఏమన్నా వాళ్ళు ఏమన్నా తీసుకొస్తే మీరు ఓపెన్ చేస్తారా? ఏం పరిస్థితి ఇది?
అట్లా ఏం చే- ఇంతవరకు ఏం నేను చేయలేదండి.
గత రెండు మూడు సార్లు ఇట్లా జరిగింది రాయదుర్గంలో ఇదే పరిస్థితి.
నేను ఎక్కడ ఓపెన్ చేయలేదండి, ఓపెన్ చేయలేదు.
మన రీసెంట్ గా ఎన్నో ఓ- ఇది క్లి- సీజ్ చేశారు కదా.
నేను సీజ్ చేసింది ఏది నేను ఓపెన్ చేయలే. రాయదుర్గం
ఆ బొమ్సంలో కాదు, టౌన్ లో ఎన్నో ఎన్ని సీజ్ చేశారు మేడం? టౌన్ లో గతంలో వచ్చారు కదా, ఎన్నో సీజ్ చేశారు, రెండో మూడో ఎన్నో సీజ్ చేశారు.
నోటీసులు ఇచ్చాము, సీజ్ చేయలేదు. అప్పుడు నేను టౌన్కి సర్ప్రైజింగ్ ఆర్ఎంపీలో విజిట్ చేస్తూ ఇక్కడికి వచ్చేసాను. నోటీస్ ఇచ్చాను, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను.
మేడం, మీ విధులకు ఆటంకం కలిగించారా మేడం ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని?
ఆ, లేదండి. అంటే ఎవరు నాకేం నా డ్యూటీకి కానీ మా స్టాఫ్కి ఎవరు ఆటంకం కలిగించలేదు. కాకపోతే మేము యాజ్ పర్ ఆ, మొత్తము లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా హెల్ప్ తీసుకుంటాము. అందులో మున్సిపల్ కమిషనర్కి కూడా చెప్తాము, వాళ్ళ సలహా కూడా తీసుకుంటాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా తీసుకుంటాము, అట్లే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తీసుకుంటాము. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ నిన్న కేసు జరిగింది కాబట్టి దానికి పంచనామా చేశారా లేదా అని అడిగాను. చేశాం మేడం అని ఫైల్ ఎత్తుకొని వచ్చారు. ఎస్ఐ గారిని, సిఐ గారిని అడగటం జరిగింది. నేను గంటలో వస్తానమ్మా, మా ఎస్ఐ వస్తానని పంపించారు. ఆయన సమక్షంలోనే సీజ్ చేశాను. డెత్ అయింది నిన్న, బ్రాడ్ డెత్ హాస్పిటల్లో అని చెప్పి
మేడం ఇప్పుడు మీరు ఈ సమ్మ
మా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో బ్రాడ్ డెత్ అని.
మేడం ఇప్పుడు మీరు జనవరిలో జనవరి మూడో తేదీ వచ్చారు రాయదుర్గ నియోజకవర్గానికి. ఫిబ్రవరి ఫిబ్రవరిలో వచ్చినారు. ఇప్పుడు మార్చిలో కూడా వస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వచ్చినారు. ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు. మూడు వరుసగా మూడు సార్లు రావడానికి కారణం ఏంటి మేడం?
నేను మూడు సార్లు ఈ ఒకదాని గురించి రాలే. ఒకసారి డివిజనల్ మీటింగ్ పెట్టుకున్నాము. మొత్తం డివిజన్లో ఏఎన్ఎం, ఆశా వీళ్ళని పిలిచి ఆ సీజనల్ డిసీజ్ వాటి గురించి, తర్వాత ఇమ్యునైజేషన్ వీటన్నిటి గురించి మా ప్రోగ్రామ్ ఆఫీసర్ మేము కలిపి చెప్పాము. అప్పుడు అప్పుడు ఈ దీని గురించి రాయదుర్గం టౌన్ రాలేదు నేను. ఫస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు ఏమేమి క్లినిక్లు ఉన్నాయనేది రొటీన్గా విజిట్ చేసి అందరికీ యూనివర్సల్గా నోటీస్ ఇచ్చాను. డూస్ do NATS ఇవి ఇవి ఉండ చేయొచ్చు, ఇవి చేయకూడదని ఇచ్చాను. ఇప్పుడు మూడోసారి వచ్చాను.
మీరు ఎన్ని క్లినిక్లు తనిఖీ చేశారు మేడం? డైరెక్ట్గా ఒక్క చోట మీటింగ్ కాకుండా ఎన్ని క్లినిక్లు తనిఖీ చేశారు రాయదుర్గ నియోజకవర్గంలో?
రొటీన్గా చేసుకుంటూ వెళ్తున్నాను నేను.
క్లినిక్లు తనిఖీ చేసింటే సెలైన్ ఎట్లా ఎక్కిస్తారు, వాళ్ళు మెడికల్ స్టోర్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, స్టెరాయిడ్లు ఎట్లా ఇస్తారు, యాంటీబయాటిక్లు విచ్చలవిడిగా ఎట్లా ఇస్తారు
జిల్లా మొత్తం కదండి నేను అధికారిని, రొటీన్గా చేసుకుంటూ వస్తున్నాను.
మేడం? అంటే రాయదుర్గ నియోజకవర్గంలో మూడు నెలల్లో మూడు జరిగినాయి కాబట్టి మేము అడుగుతున్నాం మేడం. జిల్లా మొత్తంగా మేము మొత్తానికి అధికారే మీరు.
మేడం ఇది ఇప్పుడు ఇప్పుడు
అవును, ఒకటి ఇంజక్షన్ వేశారు, అది సెప్టిక్ అయి డెత్ అయింది, దాన్ని సీజ్ చేస్తాము, ఇంకా ఓపెన్ చేయలేదండి. అప్పుడు వచ్చాను నేను. ఆ తర్వాత రెండో కేసు వచ్చి షోకాజ్ నోటీస్ ఇచ్చాము. మూడోది ఇప్పుడు ఇది సీజ్ చేస్తాం.
ఇప్పుడు భూప సముద్రంలో సీజ్ చేశారని మీరు అంటున్నారు మేడం.
అవును,
దాని వెనకనే మెడికల్ స్టోర్ ఉంది, దాని వెనకనే క్లినిక్ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని సీజ్ చేసింది వదిలిపెట్టి దాని వెనకనే మెడికల్ స్టోర్, దాని వెనకనే క్లినిక్.
ఇప్పుడు వెరిఫై చేస్తానండి నేను.
మీరు మీ వాళ్ళు కానీ అధికారులు కానీ, మీరు ఇక్కడ అధికారులు లోకల్ అధికారులు కానీ తనిఖీలు చేస్తున్నారో లేదో తెలియదు మాకు కొంత.
నాకు లోకల్ అధికారులను తనిఖీ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చానండి నేను.
మేడం ఇప్పుడు మీరు తనిఖీ చేసినప్పుడు వాళ్ళ దగ్గర కనీసం ఆర్ఎంపీ సర్టిఫికేట్ అయినా ఉన్నాయా?
ఆర్ఎంపీ సర్టిఫికెట్ కాదు, ఇల్లు చూపిస్తున్నారు వాళ్ళు ఫస్ట్.
అతను డాక్టర్ అని వైద్యం చేశారు, అతనే కాదు మేము మా కుటుంబ సభ్యులు ముగ్గురు డాక్టర్లు
నలుగురు చేస్తున్నారు.
అదేనండి, నేను ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇచ్చాను.
ఉన్నామన్నారు.
నాకు ఇల్లు చూపించారు వాళ్ళు. ఆరు నెలల ముందు వచ్చినప్పుడు కూడా హౌసే చూపించారు. హౌస్ పిల్లలు అంతా ఉన్నారు. ఏమి ఇక్కడ ట్రీట్మెంట్ జరిగే పరికరాలు నాకు దొరకలే, నేను వెళ్ళిపోయాను. ఇప్పుడు కూడా ఇల్లు చూపించారు. కాకపోతే విజువల్స్లో ఈ ప్లేస్లో బేబీకి సెలైన్ పెట్టినట్టు విజువల్స్ ఉన్నాయి కాబట్టి నేను దీన్ని సీజ్ చేసి వాళ్ళకి షోకాజ్ ఇచ్చి షోకాజ్కి ఆన్సర్ ఇచ్చినాక వెరిఫికేషన్ చేస్తాను.
కాదు మేడం, ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్స్ ఆర్ఎంపీగా ఉన్న సర్టిఫికేట్లు అయినా వాళ్ళు ఉన్నాయా?
అదేనండి, షోకాజ్ ఇచ్చాను, వాళ్ళు ఏం రాస్తారు రాయనండి, వచ్చి వెరిఫికేషన్ చేస్తాను, అప్పుడు మీకు చెప్తాను నేను.
ఇప్పటి వరకు అయితే మీకు చూపలేదు కదా మేడం, ఆ సర్టిఫికేట్ కూడా చూపలే.
సీజ్ చేసేసాను కదా, ముందు నేను సీజ్ చేయాలి, ఇది రూమ్ సీజ్ చేయాలి ఫస్ట్, ఇంకొకరికి వైద్యం ఇలాంటి జరగకూడదని. తర్వాత నేను వెరిఫికేషన్ వాళ్ళు ఇచ్చిన షోకాజ్ ఆన్సర్లో దాన్ని బట్టి వెరిఫికేషన్ చేస్తాను.
మెడికల్ వేస్ట్ సంబంధించింది.
ఏదైనా కానండి, ప్రైవేట్ హాస్పిటల్ యాక్ట్ ప్రకారము మాకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఒక బుక్ ఉంటుంది, దాని ప్రకారమే చేయటం జరుగుతుంది. ఏదైనా కూడా రూల్ రెగ్యులేషన్ వైలేషన్ చేసే అధికారం ఏ అధికారికి ఉండదు కదండి. షోకాజ్ ఇది జరిగింది, నేను ఆ, మీడియాలో చూశాను, ఇవి చూశాను, వచ్చి షోకాజ్ ఇచ్చాను, సీజ్ చేశాను. వాళ్ళు ఆన్సర్ ఇచ్చేదాన్ని బట్టి నేను చర్యలు తీసుకున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.